ఓం శ్రీ గురుభ్యో నమ అక్టోబర్లో ద్వాదశ రాసుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిశీలన చేయాలి ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు గోచారీత్యా కూడా మనకి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది ఆ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒక్కసారి మనం చూడాలి ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఏ రాసుల్లో సంచారం చేస్తున్నాయి ఎవరెవరికి బాగుంటుందనేది ముఖ్యంగా మన రాశ ఫలితాల ద్వారా మనం తెలుసుకుంటాం వృషభంలో గురువు మీనంలో రాహు కుంభంలో శని కన్యలో కేతు మిథున కర్కాటక రాసులో కుయుడు కన్యాతుల రాసుల్లో రవి బుధుల యొక్క సంచారం తుల ఉర్చికంలో కూడా శుక్రుడు యొక్క సంచారం జరుగుతుంది ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాసుల్లో వాళ్ళకి కొంతమందికి మంచి ఫలితాలు కొంతమందికి చెడ్డ ఫలితాలు శుభ అశుభ మిశ్రమాలతోటి కూడుకున్నది గోచారం గోచారం అనేది సహజంగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ రాశిని బట్టి మనం నిర్ణయం చేయబడి ఉంటుంది అందువల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రం ఏ విధంగా ఉంటుందో తెలుసుకొని దానికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మన లైఫ్లో ముందుకు వెళ్ళే అవకాశం అని ఖచ్చితంగా ఉంటుంది వృచ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది గతం కంటే కూడా ఎవరైతే అప్పులు ఇవ్వాల్సిన వ్యక్తులు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే అవకాశాలు ఉంటాయి ఉద్యోగపరంగా వృత్తి వ్యాపార రంగాలు అభివృద్ధి సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి అంటే ఆ ఇన్కమ్ అనేది బాగా గ్రోత్ అవుతుంది అంటే ఫైనాన్షియల్ స్టేటస్ బాగా పెరుగుతుంది అలానే శ్రమ ఉంటుంది శ్రమకి తగ్గట్టుగా ఒక రికగ్నైజ్డ్ అంటే గుర్తింపు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే ఏదైనా సరే మనం కష్టపడితేనే దానికి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళకి గురుబలం వల్ల వాళ్ళకి ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి అంటే ఫైనాన్షియల్ స్టేటస్ అనేది చాలా బాగా పెరుగుతూ ఉంటుంది అలానే శుక్రగ్రహం వల్ల వాహనాలు నూతన వాహనాలు కొనుగోలు చేయటం వాహనాల్లో తిరగాలని ఆలోచనలు ఉండటం ఒకటి దాంతోపాటు రహస్య మంత్రాంగం అంటే రహస్యంగా అందరితో మాట్లాడటం జరుగుతుంది శుభ కార్యక్రమాలకి చర్చలకి పట్టుదలతో వెళ్తారు అంటే ఇవన్నీ కూడా శుక్రగ్రహం వల్ల వెళుతూ ఉంటారు అలానే ఇక్కడ మిగతా విషయాలు మనం చూసుకునేటట్టయితే బుధుడు యొక్క సంచారం వల్ల పదిహేను రోజుల పాటు అక్టోబర్లో వాళ్ళకి నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది షేర్ మార్కెట్ బిజినెస్ కూడా అనుకూలంగా ఉంటుంది అయితే స్టాక్ మార్కెట్ విషయంలో మొదటి పదిహేను రోజులు బాగుంటుంది తర్వాత పదిహేను రోజులు మొద రెండో పదిహేను రోజుల పాటు కొంత నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి మొదటి పదిహేను రోజులలో మేము షేర్ మార్కెట్లు కానీ స్టాక్ మార్కెట్లో కొంత కొంత ఆదాయం బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి బదిలీలు జరిగే అవకాశాలు ప్రమోషన్లు దంపతుల మధ్యలో ఏకాభిప్రాయ సాధన కృషి చేయాలి అంటే భార్యాభర్తల మధ్యలో ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి ఎందుకంటే శుక్రుడు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తున్నాడు కాబట్టి కొద్దిగా ఏకాభిప్రాయం ఒకటి సంబంధాలు అయితే కుదులుతాయి అలాగే సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు కలుగుతూ ఉంటాయి సంతానపరంగా ఇబ్బందులు ఉండవు కానీ బట్ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది ఆర్థిక పరంగా కొంత పొదుపు అవసరమే వీళ్ళకి కొంత ప్రధానలో కూడా ఆచితూచి ముందుకు వెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ వృచ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఏదైతే మనకి చతుర్థ స్థానంలో శని యొక్క వక్రస్థితిలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా బాగా పెరుగుతుంది అంటే వీళ్ళకి శని బాగున్నాడు దాంతోపాటు గురువు బాగున్నాడు అంటే ఈ రెండు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు వీళ్ళకి అంటే శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి శుక్రుడు కూడా కొంత మేలు చేస్తాడు రవి కీడ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రవి కూడా అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఆరోగ్యపరంగా కానీ పార్ట్నర్షిప్ను కానీ తొందరగా నమ్మకుండా ఉండటం చాలా మంచిది నమ్మటం వల్ల మనం మోసపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఉద్యోగపరంగా వృత్తి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేస్తారు శ్రమకు తగ్గట్టుగా గుర్తింపు ఉంటుంది అన్నీ కూడా అనుకూలమైన ప్రయత్నాలు జరిగే అవకాశాలు ఉంటాయి ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ప్రయాణాలు చేసేటప్పుడు కానీ అన్ని రహస్యాలన్నీ కూడా బయటకే చెప్పకుండా ఉండటం చాలా మంచిది నేను చెప్పిన నీ కూడా మీరు పాటించండి మని జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ముఖ్యంగా ప్రధానంగా ఈ రాశి వాళ్ళు ఏ విధంగా అనుసరించాలి ఏ విధంగా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి అని అంటే ముందుగా ఏదైనా సరే వీళ్ళు చేయాల్సినవి కొన్ని ప్రత్యేకంగా మేము ఆ రెమెడీస్ అనేవి చదువుతున్నాం ఆ రెమెడీస్ లో సోమవారం రోజున మహాదేవాయ మహాదేవాధీమే తన్నోరుద్ర ప్రచోదయాద అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం అలానే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం గురువారం రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిపం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని అలానే శుక్రవారం రోజున అమ్మవారు అలానే బుధవారం రోజున నారాయణాయిదే వాసుదేవాయిదీమే తన్నో విష్ణు ప్రచోదయాత్ర మంత్రాన్ని శనివారం రోజున వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఆదివారం రోజున సూర్యుడు యొక్క ఆరాధన చేయాలి సూర్యుడు యొక్క ఆరాధన అంటే అలానే మనకి జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాదిత్యం తమోరం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి అయితే నేను ప్రధానంగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా ఇందులో ఆరోగ్యం ఎవరికైతే ఇబ్బందికరంగా ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళు ఆచరించాల్సినవి మూడు శ్లోకాలు ఉన్నాయి అవి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలియబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని అలానే రవి కుజ శని శని యొక్క పరిహారాలు చేసుకోవటం అంటే సూర్యుడి యొక్క ఆరాధన అంగారకుడి యొక్క ఆరాధన శని యొక్క ఆరాధన చేయాలి శనికేం చేయాలి ఊర్ణమశి పంచాక్ష చేసుకోండి చిన్న సింపుల్ రెమెడీ కుజుడికి వచ్చేటప్పటికల్లా తప్పకుండా అంగారక ఆయుద్ధే శక్తి చేస్తాయి దీమే తన్నో భౌమో ప్రచోదయ తనే మంత్రాన్ని కందులు దానం చేయండి సూర్యుడికి వచ్చేటప్పటికల్లా రవికి సూర్య నమస్కారాలు చేయండి అంటే ఆరోగ్యం బాగుండాలంటే ఈ మూడు చేయాల్సిందే ధనం కలిసి రావట్లేదు గురువుగారండీ నాయకంటి గారు అని అంటే ధనానికి మంచి మంత్రం ఏంటంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయిస్సు అనే మంత్రాన్ని చదవండి ఇది గురుగారు చదవలేము అని చెప్తే ఓం అని గురువారం రోజున గురు హోరలో కానీ ప్రదోషకాల సమయంలో సాయంకాలం పూట చదవండి అలానే వివాహం కావట్లేదు మా అమ్మాయికి అబ్బాయికి వివాహం కావట్లేదు అంటే ఖచ్చితంగా శుక్రవారం రోజున అమ్మవారికి రాజరాజేశ్వరికి కుంకుమార్చన చేయండి ఆ కుంకుమార్చన కూడా తప్పకుండా కాత్యాయన కాత్యాయనయుద్దే కన్యకుమారు దీమే తన్నోదుర్గ ప్రచోదయాతనే మంత్రంతో కుంకుమార్చన చేయటం అనేది మంచిది అలానే విఘ్నాలు జరుగుతున్నాయి అంటే గణపతిని ఆరాధన చేయండి బుధవారం కానీ అస్తానక్షత్రం రోజు కానీ గణపతిని గరికతో ఆరాధన చేయండి వీలైతే సంకష్టాల చతుర్థి వ్రతం వస్తుంది ఆ వ్రతాన్ని మీరు చేసుకోండి ఓం గ గణపతి అయిన మన గకార అష్టోత్తరంతో మాత్రమే మామూలు అష్టోత్తరం అవసరం లేదు గకార గమ్ గో గమ్ గకార అష్టోత్తరంతో మాత్రమే మీరు బుధవారం రోజున నక్షత్రం గణపతిని ఆరాధన చేయండి అంటే ఇవన్నీ కూడా అంటే ఉద్యోగ ప్రయత్నాల్లో విఫలమవుతున్నా ఉద్యోగం రావట్లేదంటే సూర్యుడు యొక్క ఆరాధన చేయండి సూర్యుడు యొక్క ఆరాధన ఎలా చేయాలి అంటే ఆదిత్యాయుధ్నే సహస్రమూర్తాయుధ్యమే తన్నో సూర్య ప్రచోదయాత్ లేదా ఓం సూర్యాయ నమ లేకపోతే ఆదివారం రోజున తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటంటే జిల్లేడు సమితలు తీసుకొచ్చి ఓం సూర్యగ్రహాయ స్వాహ అంటే సూర్యగ్రహాయ స్వాహ సూర్యగ్రహ ఇదన్నోమని ఆద్యంతో నెయితుడు హోమం చేయండి ఆదివారం రోజున అంటే ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉంటాయి అలానే విదేశాలకు వెళ్ళలేకపోతున్నారంటే రాహు యొక్క ఆరాధన చేయండి ఎలా ఆరాధన చేయాలి ఏదైనా సరే మినుములతో చేసిన వంటకాన్ని దేవాలయంలో ఇవ్వండి ఆదివారం రోజున ఆదివారం కానీ శనివారం దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచితే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మరి విద్యార్థులు ఎలా చేయాలి విద్యార్థులకి చదువులో వెనకబాటుతనం ఉంటే దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించాలి దక్షిణామూర్తి శ్లోకంతో పాటు సరస్వదేవి యొక్క ప్రార్థన శనగలు దానం చేస్తే కూడా విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి స్త్రీలు కూడా భగవంతుడి యొక్క ఆరాధన అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి నేను చెప్పిన విషయాలను కూడా మీరు పాటించండి మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి సర్వేజన సులభవంతులు